చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎమ్మిగనూరులో మీటింగ్లో తిరుపతి లడ్డు విషయమే కాకుండా శ్రీశైలంలో కూడా లడ్డు కల్తీ జరిగిందని మాట్లాడుతున్నారు. అంటే దేవాలయాలన్నింటినీ దాని ఇమేజ్ని దెబ్బతీయాలనుకుంటున్నాడా, లేదంటే హిందువుల మనోభావాలతో ఆయన ఆటలు ఆడుతున్నాడా? కేవలం రాజకీయాల కోసము అన్ని దేవాలయాలను ఆయన అపవిత్రం చేస్తూ ఉన్నాడు. ఈరోజు శ్రీశైలంలో ఉన్నటువంటి ప్రసాదం కల్తీ జరుగుతుందన్నాడు. ఏం ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర? మీరు ఏమన్నా ఒక రిపోర్ట్ వచ్చిందా? లేదంటే ఒక కమిటీ వేసి తేల్చినారా? మీకు ఏమైనా శాంపిల్ రిపోర్ట్స్ వచ్చినాయా? ఏం లేకుండా ఊరికే మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు తిరుపతి గురించి అట్నే మాట్లాడినాడు. ఎటువంటి ఆధారాలు లేకుండా దాంట్లో గుడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసిందని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురించి, లడ్డు ప్రసాదం గురించి తప్పుడు వార్తలు ఇచ్చి ఆ రోజు తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసినాడు, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని దెబ్బతీసినాడు. ఈరోజు శ్రీశైలంలో ఉన్నటువంటి ప్రసాదంలో కూడా అర కల్తీ జరిగిందని చెప్పేసి ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ముఖ్యమంత్రి అండి, ఏమో దావన పోయేటోళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆధారాలు పెట్టుకొని, రిపోర్ట్స్ పెట్టుకొని, ఒకటి కాదు 4 రకాల రిపోర్ట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము బ్లేమ్ చేస్తుండేది దీని చిన్న పిల్లాటలు కాదు. దేవాలయాలకు సంబంధించినది కోటాను కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది. ఇదేదో మీరు రాజకీయం కోసమని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, రాజకీయం కోసమని అవతల ప్రత్యర్థిని దెబ్బతీయడానికి, అవతల వాళ్ళ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు హిందూ వ్యతిరేకి, హిందూయిజాన్ని దెబ్బతీస్తున్నాడని చెప్పడానికి మీరు దేవాలయాల ప్రతిష్టను దెబ్బతీస్తే ఎట్లా? ఈరోజు శ్రీశైలం గురించి మాట్లాడినారు. ఎన్ని ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయి మీ దగ్గర? ఏమన్నా నేషనల్ ల్యాబ్ రిపోర్ట్ ఉందా? లేకుంటే ఏ ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయని మాట్లాడుతున్నారు? మైక్ దొరికితే అడ్డంగా మాట్లాడేదేనా? అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా మీరు? ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక మాట్లాడుతున్నారా?
ఇది మంచి పద్ధతి కాదు. ఒక మొన్నటి వరకు వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు, ఈరోజు శివునితో ఆడుకుంటూ ఉన్నారు. పరమేశ్వరునితో పెట్టుకుంటే త్రిశూలానికి బలైపోతారు, గుర్తుపెట్టుకోండి. ఒక పక్క వెంకటేశ్వర స్వామిని, ఒక పక్క పరమేశ్వరుని, రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయాల ప్రతిష్టను దెబ్బతీసి రాజకీయంగా ఏం కూడా పెట్టుకోవాలనుకున్నారు? ఇప్పటికే మీ కుమారునికి వేల కోట్లు కూడా పెట్టి పెట్టారు. ఇంకా ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డిని అప్రదిష్ట పాలు చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో, కానీ మీరు ఒక పక్క ఈశ్వరుణ్ణి, ఓ పక్క వెంకటేశ్వర స్వామిని, ఆ దేవాలయాల ప్రతిష్టను అప్రతిష్ట పాలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి చెత్త రాజకీయాలు మానుకోవాలని మేము సలహా ఇస్తూ ఉన్నాం. లేదంటే దీనికి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.